T ten స్వాగతం. ఉపాధ్యాయ నియోజకవర్గం MLC narsireddy గారు మనతో ఉన్నారు. నమస్కారం narsireddy గారు.
నమస్కారం అండి.
సార్, గత ప్రభుత్వంలో ఈ స్పౌజ్ కేసులు, ట్రాన్స్ఫర్స్ కొంచెం పంచాయతీ ఉంది. ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం నుంచి ఈ ఈ ట్రాన్స్ఫర్స్ లేకపోతే జిల్లాలు, షెడ్యూల్స్, జోన్లు దీనివల్ల కొంచెం గందరగోళంగా ఉందను అనేది గతంలో వార్తలు వచ్చినాయి. ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం నుంచి మీరు ఏం ఆశిస్తున్నారు, ఏం డిమాండ్ చేయదలుచుకుంటున్నారు?
ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మేము డిమాండ్ చేసేది ప్రభుత్వ, మండల పరిషత్తు, జిల్లా పరిషత్తు, గిరిజన సంక్షేమ పాఠశాలల్లో బదిలీలు, పదోన్నతులు వెంటనే జరపవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా ప్రభుత్వ, మండల పరిషత్, జిల్లా పరిషత్ పాఠశాలలో బదిలీలు, ప్రమోషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. కోర్టు కేసుల వల్ల మధ్యంతరంగా ఆగిపోయింది. ఆ ఆగిపోయిన ప్రక్రియను ఎంత త్వరగా ప్రారంభించి పూర్తి చేస్తే అంత మంచిది. దానికి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టులో కేసు ఆ స్టే వికెట్ చేయించి ఆ ప్రయత్నం చేయాలి. నాకున్న అభిప్రాయం అయితే గత ప్రభుత్వం కోర్టుల విషయానికి వచ్చినప్పుడు సరియైన రీతిలో స్పందించలేదనేదే ముఖ్యంగా డై పాఠశాల విద్యా డైరెక్టరేట్ ఎప్పుడు కూడా స్పందన సరిగా లేకపోవడం వల్ల ఈ కేసులన్నీ ముందుకొచ్చినాయి అనేది నాకున్న అభిప్రాయం. ఇప్పుడు అటువంటి ఆటంకాలు లేకుండా బదిలీలు, పదోన్నతుల ప్రక్రియ పూర్తి చేస్తే వచ్చే విద్యా సంవత్సరమైనా సరైన స్థాయిలో తరగతులు నిర్వహించి ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఐదు వేల పైచిలుకు పోస్టులకు డిఎస్సి వేశారు, దరఖాస్తు ప్రక్రియ అయిపోయింది, పరీక్షలు వాయిదా వేశారు. అవే కాకుండా ఇంకా దాదాపు నాకు తెలిసిన మేరకైతే ఇరవై వేల పోస్టులు ఖాళీగా ఉంటాయి. మొత్తం పోస్టులు భర్తీ చేసి, ముఖ్యంగా నేడు ప్రాథమిక విద్య ధ్వంసమైపోయింది. అక్కడ తరగతికో టీచరు, తరగతికో గది, పూర్వ ప్రాథమిక తరగతులు లేకుంటే ప్రైమరీ స్కూల్ బతికేటట్లు లేదు. అందుకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రంలోని ప్రైమరీ పాఠశాలల్ని అభివృద్ధి చేయాలి. అంటే పూర్వ ప్రాథమిక తరగతులు పెట్టాలి, తరగతికో గది, తరగతికో టీచర్ ఉండే రకంగా ఏర్పాటు చేసి అవసరమైతే ఆ పాఠశాలని పునరేకీకరణ చేసి ముందుకు పోతేనేమో పాఠశాల విద్య బతుకుతుంది. ఆ క్రమంలో హై స్కూల్ కూడా బలోపేతమవుతాయి. ఈ తక్షణ చర్య ఇప్పుడు ప్రభుత్వంపై ఉంది. ఇదే కాకుండా ఇంకొకటి ఏంటంటే గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్ల ద్వారా మేము పారిశుద్ధ్యం కానీ సర్వీస్ పనులు చేయిస్తామని చెప్పి గత ప్రభుత్వం మొండిగా వ్యవహరించింది. నేను అనేక సందర్భాల్లో మండల్లో చెప్పాను, బయట చెప్పాను, ఇది సాధ్యం కాదని. ఇప్పుడు కూడా సాధ్యం కావట్లేదు. దాదాపు యాభై అరవై శాతం పాఠశాలల్లో ప్రభుత్వ పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులే తమ జేబుల నుంచి డబ్బులు వేసుకొని అక్కడ సర్వీస్ పనులు, స్కావెంజర్ పనులు చేయిస్తున్నారు. అయినా సరైన స్థితిలో ఉండలేదు. ఈ ప్రభుత్వం తక్షణమే వాటికి అయ్యే ఖర్చు కూడా ఎక్కువ లేదు, ఒక రెండు వందల కోట్లు అదనంగా ఖర్చు పెట్టేస్తే బ్రహ్మాండంగా పారిశుద్ధ్యం సర్వీస్ పర్సన్ నియమించవచ్చు. ఆ రకంగా చేయాలని చెప్పి ఇది తక్షణం తీసుకోవాల్సింది నిర్ణయమని. ఇంకొకటి, మధ్యాహ్న భోజనం సరియైన పద్ధతిలో నాణ్యంగా పెట్టాలి అంటే వాళ్ళకు పా మధ్యాహ్న భోజన కార్మికులకు ఇచ్చే పారితోషికం కానీ బిల్లులు కానీ సకాలంలో చెల్లిస్తే, సకాలం అంటే నేను చెప్పేదైతే ప్రతి నెల ఐదో తారీఖు నాడే బిల్లు చెల్లింపు చేస్తే ఆ పద్ధతిలో నాణ్యమైన భోజనం పెట్టించవచ్చు. కానీ ఇక్కడ హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాదులో మాత్రం ప్రత్యేకమైన సెంట్రలైజ్డ్ కిచెన్ అని చెప్పి ప్రైవేట్ ఏజెన్సీ ద్వారా భోజనం పెట్టిస్తున్నారు. వాళ్ళు ఏదో రాత్రి తెల్లవారుజామున వండి బడికి తెచ్చి మధ్యాహ్నం తినే వరకు అది టేస్ట్ కానీ సరైన స్థితిలో ఉండలేదని చెప్పి పిల్లలు చెప్పారు. మేము ఒక ఇరవై తొమ్మిది పాఠశాలలు నేను కూడా పరిశీలించాను. యాభై శాతం మంది కూడా తింటలేరు. దాన్ని కూడా సమీక్ష చేయవలసిన అవసరం ఉంది. ఇది ప్రధానంగా పాఠశాల విద్యలో తీసుకోవాల్సిన చర్యలు. ఇక ఇంటర్మీడియట్ విద్యలో ప్రభుత్వ కళాశాలలు ప్రభుత్వ రంగంలో నాలుగు వందల పన్నెండు ఉన్నాయి. తర్వాత రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో దాదాపు ఎనిమిది వందల పైచిలుకు స్కూళ్ళల్లో ఇంటర్మీడియట్ తరగతులు పెట్టారు. మోడల్ స్కూళ్ళల్లో ఉన్నది, కేజీబీవీ స్కూళ్ళల్లో ఉన్నది. కానీ ఇక్కడ ఇంటేక్ అనుకూలంగా అంటే ఒక కళాశాలలో రెండు వందల మంది విద్యార్థులు చేరే అవకాశం ఉంటే యాభై అరవై మంది వందలోపే చేరుతున్నారు. దీనిపై చర్చించి ఇంటేక్ అనుగుణంగా ఎక్కువ మంది విద్యార్థులు ఇంటర్మీడియట్ తరగతులు ప్రభుత్వ కళాశాలలో చదువుకునే రకంగా, ఈవెన్ రెసిడెన్షియల్ స్కూళ్ళలో కూడా నలభై సీట్లు ఉంటే నలభై సీట్లు నలభై మంది చేరతలేరు. మోడల్ స్కూల్ చూస్తే నూట అరవై మంది చేరే అవకాశం ఉంటుంది. దాదాపు నూట తొంభై నాలుగు మోడల్ స్కూల్ తీసుకుంటే వంద స్కూళ్ళల్లో కూడా యాభై అరవై మంది చేరిర్రు, తక్కువ మంది చేరుతున్నారు. దీనిపై కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి, అంటే అదనపు డబ్బు ఖర్చు లేకుండానే ఇంటర్మీడియట్ విద్యలో ప్రభుత్వ రంగంలోని కళాశాలలో మంచి విద్య అందించే అవకాశం ఉంది. ఈ చర్య కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. డిగ్రీ కూడా ఇదే పద్ధతి. నూట ముప్పై నాలుగు డిగ్రీ కాలేజీలు ఉంటే ఒక పది పదిహేను డిగ్రీ కాలేజీలు మాత్రం బ్రహ్మాండంగా ఉంటాయి, దాదాపు నాలుగైదు వేల మందితో నడుస్తుంటాయి. కానీ యాభై అరవై డిగ్రీ కళాశాలలో నామాత్రంగా నూట ఇరవై మంది, వంద మంది లేదా రెండు వందల మంది ఉంటున్నారు. అక్కడ ఎందుకు చేరతలేరు, ఏ కోర్సులు ప్రవేశపెట్టాలి, అక్కడ ఉన్న సమస్యలు ఏంటో తీసుకొని వాటిని కూడా అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా యూనివర్సిటీలు, ప్రభుత్వ యూనివర్సిటీలు కనుక బాగు చేస్తే తెలంగాణ పిల్లలందరికీ కూడా ఉన్నత విద్య అందించవచ్చు. కొత్తగా పెట్టిన మహాత్మాగాంధీ యూనివర్సిటీ కావచ్చు, పాలమూరు యూనివర్సిటీ కావచ్చు, తెలంగాణ యూనివర్సిటీ కావచ్చు, శాతవాహన యూనివర్సిటీ, ఈ నాలుగు యూనివర్సిటీలు నామాత్రంగా నడుస్తున్నాయి. వాటికి నిధులు నేను గత నాలుగు సంవత్సరాల నుంచి చెప్తున్నా, ఒక్కొక్క యూనివర్సిటీకి మీరు వందో నూట యాభై కోట్లు కేటాయించండి, కొత్త కోర్సులు పెట్టండి, వాటి అభివృద్ధి చేస్తే మంచి విద్య అందించవచ్చు. ముఖ్యంగా ఉస్మానియా, కాకతీయ యూనివర్సిటీలు అయితే ఇప్పటికే పెద్ద యూనివర్సిటీలు ఉన్నాయి, కానీ అక్కడ అధ్యాపక పోస్టుల ఖాళీలు అరవై డెబ్బై శాతం ఉన్నాయి. వాటిని వెంటనే భర్తీ చేసి సరైన రీతిలో ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వాటి హాస్టల్ నిర్మాణం కానీ, మిగతా మౌలిక వసతులు కూడా కొంత రిపేర్లు కానీ, కొత్త భవనాలు అవసరం ఉంది. ఇది తక్షణ విద్యారంగంలో ఈ ప్రభుత్వం చేయవలసిన చర్యలుగా నేను భావిస్తున్నా. అందుకు అనుగుణంగా చర్య తీసుకోవాలని కూడా కోరుతున్నా.
విద్యారంగంలో చేసిన మార్పుల గురించి విన్నవించినందుకు ధన్యవాదాలు సార్.